హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు యనమలకుదురు అంటే రామలింగేష్ నగర్ ఏరియాలో శివపార్వతి నగర్లో మనకు ఇండివిజువల్ హౌస్ అయితే G+1 సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది యనమల కుదురులో వచ్చిన శివపార్వతి నగర్ దగ్గర అయితే మనకు G+1 individual house అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది మొత్తం ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. 96 స్క్వేర్ యార్డ్లో గల ఈస్ట్ ఫేసింగ్లో ఇండివిజువల్ హౌస్ అండి, G+1. దీని ప్రైస్ అయితే 75 లక్షలు అయితే చెప్తున్నారండి. కింద 2 BHK, ground floor 2 BHK ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ 2 BHK అండి. దీనికి మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ కూడా అయితే ఉందండి. బోర్ వాటర్ అయితే బోర్ కూడా ఉందండి. దీని front side, front of the road అయితే 24 ఫీట్ రోడ్ అయితే ఉంది. యనమలకుదురులో శివపార్వతి నగర్ G+1 individual house 75 లక్షలు అయితే రేట్ అయితే చెప్తున్నారండి. ఇది న్యూలీ కన్స్ట్రక్షన్ అండి. కబోర్డింగ్ వర్క్ అయితే చేయలేదండి. కింద మార్బుల్ అయితే ఉందండి. తర్వాత వుడెన్ వర్క్ అయితే ఏమీ చేయించలేదండి. కొత్త న్యూ కన్స్ట్రక్షన్ కాబట్టి అది ఏం ఏర్పాటు చేయరు. ఇది అయితే ప్రజెంట్ ఇంకో కొద్ది ఫినిషింగ్ వర్క్ ఉంది. ఆ ఫినిషింగ్ వర్క్ మొత్తం సివిల్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని అయితే మీకైతే ప్రాపర్టీ అందజేస్తారండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మనకు కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా వాళ్ళు అయితే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. అలాగే మనకు రాజధానిలో ఎవరికైనా పూలింగ్ ల్యాండ్స్ కానీ నాన్ పూలింగ్ ల్యాండ్స్ కానీ మీకు కావాలి అనుకుంటే మాకు సంప్రదించగలరు. మేమైతే మీరు చెప్పిన ఏరియాలో అయితే రాజధాని అమరావతి క్యాపిటల్లో అయితే మీకు పూలింగ్ ల్యాండ్స్ కానీ నాన్ పూలింగ్ ల్యాండ్స్ కానీ అయితే మీకు ఎంత స్క్వేర్ యార్డ్లో కావాలని చెప్తే మేము అంత స్క్వేర్ యార్డ్లో అయితే మీకు ప్రాపర్టీ ల్యాండ్ అయితే మేము చూసి పెడతామండి. మాకు కాంటాక్ట్ చేస్తే కనుక మీకు ఏ ఏ రకమైన ల్యాండ్స్ కావాలన్నా లేకపోతే హౌసెస్ కావాలన్నా కూడా మేము సెర్చ్ చేసి మీకు అప్డేట్ ఇస్తామండి. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మాకు కాల్ చేయండి. Thank you.